బాంధవులందరికీ Sanatana panchajanyam ఛానల్కి తిరిగి స్వాగతం. మనం గత వీడియోలో ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జన్మ వృత్తాంతం తెలుసుకున్నాం. ఆ విధంగా ఆ ముగ్గురు జన్మించిన తరువాత కురువంశము, కురురాజ్యము, కురుక్షేత్రము దినదినాభివృద్ధి చెందుతూ చక్కగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ ముగ్గురిని చూసుకుని రోజు పరమానంద భరితుడైన ఆ యొక్క భీష్ముడు ఆ ముగ్గురిని ఎటువంటి తారతమ్యాలు, భేదభావాలు లేకుండా ముగ్గురిని ఒకేలా పెంచి పోషిస్తూ పెద్ద చేస్తూ ఉంటాడు. ఆ విధంగా పెరిగి పెద్దదైన ఆ ముగ్గురు సకల శాస్త్రాలలోనూ సకల యుద్ధ విద్యల్లోనూ ఆరితేరి సకల విద్యా పారంగతుల్లా వెలిగిపోతూ ఉంటారు. భీష్ముడు ఏ చిన్న పని చేసినా విదురుని సలహా తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఆ విదురుడు ముల్లోకాల్లో కూడా సాటి లేనటువంటి ధర్మ విద్యా కోవిదుడుగా వెలిగిపోతూ ఉంటాడు. ఆ విధంగా జరుగుతున్న క్రమంలో రాజ్యానికి పాండురాజును రాజుగా పట్టాభిషేకం చేస్తారు. ఎందుకు అంటే ధృతరాష్ట్రుడు ఎలాగో అంధుడు, రాజ్య పరిపాలన వహించలేడని తెలిసిన తరువాతనే సకల ధర్మవేత్తలతో అన్ని మంతనాలు జరిపిన ఆ భీష్ముడు పాండురాజును రాజుగా నియోగిస్తాడు. ఆ విధంగా రాజ్య పరిపాలన చేస్తున్న ఆ పాండురాజు యొక్క రాజ్య పరిపాలనను ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. ఆ విధంగా కొంతకాలానికి యుక్త వయస్సుకు వచ్చిన ఆ ముగ్గురిని చూసిన భీష్ముడు వీరికి వివాహం చేయదలిసి వారికి ఎవరైతే బాగుంటుందా అని చెప్పి చారుల ద్వారా తెలుసుకుంటూ ఉంటాడు. అప్పుడు గాంధార దేశాధీశుడైన కూతురు సుబలుడు, గాంధార దేశ రాజైన సుబలుని కూతురు గాంధారి గురించి అతను తెలుసుకుంటాడు. ఆవిడ భగనేత్రహారి అయిన శంకరుని ఆరాధించి తనకి వంద మంది పుత్ర సంతానం కావాలని వరం కోరుకుని ఉంటుంది. అది నిజమా కాదా అని చారుల ద్వారా నిర్ధారణ చేసుకున్న తర్వాత భీష్ముడు వెళ్ళి సుబలుని గాంధారిని ధృతరాష్ట్రునికి ఇవ్వమని ఒక కబురు పంపుతాడు. అది విన్న సుబలుడు ధృతరాష్ట్రుడు అంధుడు కదా అని కాసేపు తటపటాయించి ఆ తరువాత ఆ యొక్క వంశ చరిత్రను తెలుసుకొని ఆ వంశంలో పుట్టిన వివిధ రాజుల యొక్క గుణాలను గణాలను అన్ని విశ్లేషించిన తర్వాత ఇంతకన్నా యోగ్యులైన కుమారులు కానీ అల్లుళ్ళు కానీ నాకు దొరకదని నిర్ధారణ చేసుకున్న తర్వాత గాంధారిని ధృతరాష్ట్రునికి ఇవ్వడానికి సుబలుడు అంగీకరిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న గాంధారి తనను ధృతరాష్ట్రునికి ఇవ్వబోతున్నారని తెలుసుకొని అతడు అంధుడని కూడా తెలుసుకున్న తర్వాత వెంటనే నా కాబోయే పత్నికి ఉన్న అంధత్వం నేను చూసి అతని యొక్క అవయవ లోపాన్ని నేను ఎప్పుడు కూడా చూడకుండా ఉండాలి, అతను చూడలేని ఈ భూమండలాన్ని నేను చూసి ఏ విధంగా సంతోషిస్తాడని తెలిసిన ఆ యొక్క మహాపతివ్రత వెంటనే ఒక నూతన వస్త్రాన్ని తీసుకొని దాన్ని నాలుగు రకాలుగా మడిచి తనకు కళ్ళకు అడ్డుగా కట్టుకుంటుంది. అంతటి మహాపతివ్రత ఆ గాంధారి. ఆ విధంగా గాంధారిని తీసుకొని వచ్చి ఆమె యొక్క తమ్ముడైన శల్యుడు ఈ విధంగా ధృతరాష్ట్రునికి ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించి తిరిగి గాంధార దేశం వెళ్ళిపోతాడు. ఆ విధంగా గాంధారి ధృతరాష్ట్రుని చేసుకుని కురువంశ అభివృద్ధికై అహర్నిశలు కృషి చేస్తూ ఆ యొక్క కురువంశ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ అతనితో సకల సుఖాలు అనుభవిస్తూ ఉంటుంది. ఇది ఈ విధంగా ఉండగా ఒకానొక తరుణంలో ఆ యొక్క యదువంశంలో శూరుడు అని ఒక మహావీర చక్రవర్తి ఒకతను ఉండేవాడు. అతడు తన యొక్క మేనత్త కొడుకైన కుంతి భోజుడికి వివాహం లేక మదన పడుతూ ఉండగా ఒకరోజు ఈ శూరుడు అతనిని చూసి, కుంతి భోజాన్ని నీవు ఎటువంటి పిల్లలు లేదని బాధపడవద్దు, నీ సంతానకాంక్ష తీర్చే బాధ్యత నాది, నా కడుపులో పుట్టే పిల్లల్లో మొదటి సంతానాన్ని నీ సంతానం నీకు పిల్లలుగా నేను దారాదత్తం చేస్తానని మాట ఇచ్చిన వాడై ఉంటాడు. ఆ విధంగా జరుగుతున్న క్రమంలో ఒకానొక రోజు ఆ ఈ యొక్క శూరునికి ఒక అమ్మాయి జన్మిస్తుంది. ఆమె పుట్టుకతోనే సకల సుందరిగా, గుణవతిగా, రూపసుందరిగా ఉంటుంది. ఆ తర్వాత అతనికి మరొక కొడుకు జన్మిస్తాడు. అమ్మాయి పేరు పృథ అని పెట్టి అబ్బాయి పేరు వసుదేవుడు అని పెట్టి పెంచుతూ ఉంటాడు. అతను కుంతిభోజుడికి ఇచ్చిన మాట ప్రకారంగా తన తొలి సంతానమైన పృథను అతనికి కూతురుగా అతని ఇంటికి పంపిస్తాడు. ఆ విధంగా పృథ వచ్చి కుంతిభోజుని ఇంట్లో పెరిగి పెద్దదవుతుంది. ఆ విధంగా కుంతిభోజుని ఇంట్లో పెరిగింది కాబట్టి ఆమె కుంతిగా అనే నామధేయంతో స్థిరపడిపోయి ఉంటుంది. ఆ కుంతిభోజుడు ఆ యొక్క కుంతిని తన ఇంటికి వచ్చే సాధు సంతుల సాదర మర్యాదలని చూడడం కోసం ఆమె నియోగించి ఉంటాడు. ఆ విధంగా జరుగుతున్న క్రమంలో ఒకరోజు వాళ్ళ ఇంటికి దుర్వాస మహాముని వస్తాడు. ఆ దుర్వాస మహాముని మహా తపస్సంపన్నుడు. అంతేకాదు అతను ముక్కోపి, ముక్కు మీద కోపం స్వభావం కలవాడు, ఉగ్రనేత్రుడు. ఆ విధంగా వచ్చిన ఆ ధృతరాష్ట్ర మహామునిని చూసిన ఈ కుంతి అతని సకల మర్యాదలతో, అతిథి మర్యాద మర్యాదలతో సంతోషింపజేస్తుంది. ఆమె పరిచర్యలకు మెచ్చిన ఆ దుర్వాస మహాముని ఆమె యొక్క భవిష్యత్తును తన జ్ఞాననేత్రంతో దర్శించిన వాడై రాబోవు ఆపదను ముందే గ్రహించి ఆమెను దగ్గరకు తీసుకుని తల నిమురుతూ, అమ్మా పుత్రిక లాంటిదానా, ఇట్రా తల్లి అని చెప్పి, నేను నీకు ఒక మంత్రోపదేశం చేస్తున్నాను. ఈ యొక్క మంత్రాన్ని నీవు ఏ దేవుణ్ణి తలుచుకుంటూ ఆ మంత్రోప మంత్రాన్ని ఉచ్చరించి వాళ్ళను ఆహ్వానిస్తావో వాళ్ళు వచ్చి నీకు దేవతా సమానులైన పుత్రులను నీకు ఇచ్చేసి వెళతారు అని చెప్పేసి అంటాడు. కానీ అతను ఇంకొక అంట ఇంకొక మాట కూడా చెప్పిపోతాడు. ఏమని? ఈమె ఈ యొక్క మంత్రాన్ని నువ్వు తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే జపించు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ విధంగా వెళ్ళిపోయిన తర్వాత ఆ కుంతి ఆ మంత్రాన్ని చూసి, ఏమిటిది, మంత్రానికి దేవతలు రావడం ఏమిటి, పుత్రులని ప్రసాదించి వెళ్ళడం ఏమిటి, ఒకసారి పరీక్షిస్తే పోలా అని అనుకున్నదే. మరుసటి రోజు గంగానది తీరానికి వెళ్ళి ఆ గంగలో పొద్దున్నే ప్రాతకాలాన్ని ఉదయిస్తున్న సూర్యుని చూసి అతన్ని చూస్తూ మంత్రజపం చేసి, ఓ సూర్య భగవానుడా, నీలాంటి పుత్రుడు నాకు కావాలి అని కోరుకుంటుంది. వెంటనే ఆమె మంత్రించిన ఆ యొక్క దుర్వాస మహామంత్రం బద్ధుడైన ఆ సూర్యుడు వెంటనే ఆమె ముందు మనిషిలా వాలిపోతాడు. సుందరి, నీలి కనుల దాని కలిగిన ఓ సుందరీమణి, నన్ను పిలిచావు కదా, రా, నీకు పుత్రుని ప్రసాదిస్తాను అంటాడు. అతన్ని చూసిన ఆ యొక్క కుంతి గజగజ వణికిపోతూ నిలువెల్లా చెమటలు కక్కుతూ ఉండగా, అయ్యో స్వామి, నాకు తెలియక నేను ఈ మంత్రజపం చేశాను, దాన్ని పరీక్షించదలిచానంతే, కానీ నేను ఎటువంటి పుత్రుని మీద ఆశతో చేయలేదు కాబట్టి నన్ను వదిలివేసి వెళ్ళిపో అని ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ యొక్క సూర్య భగవానుడు, అయ్యో సుందరి, నేను ఆ దుర్వాస మన్ దుర్వాస మహర్షి ప్రసాదించిన ఆ మహామంత్రబద్ధుడను, నేను తిరిగి వెళ్ళలేనమ్మా, నీవు కోరిన కోరిక తీర్చిన తర్వాతనే వెళతాను, కాబట్టి రా అని అంటాడు. అప్పుడు ఆ యొక్క మహాసుందరి అయిన ఆ కుంతీదేవి వణికిపోతూ, స్వామి నన్ను వదిలే, నేను తండ్రి చాటు కన్యను, నేను పెళ్లిగాక ముందు పుత్రుణ్ణి కంటే ఈ లోకం నన్ను ఏమంటుంది, కాబట్టి నన్ను వదిలేయి అంటే, అలా జరగదమ్మా, నీకు నీవింత భయపడుతున్నావు కాబట్టి నీకు పుత్రుడు జన్మించినా కూడా నీ కన్యరికం బలగ భంగపడకుండా నీకు నేను వరమిస్తానని చెప్పేసి అతడు ఆమెతో సమాగమం చెందుతాడు. అప్పుడు వారి కలయిక మూలాన అప్పటికప్పుడే ఆ క్షణాన్ని ఆమెకు ఒక పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. అప్పుడు ఆమె ఒప్పుకోకముందే ఈ సూర్యభగవానుడు చెబుతాడు ఏమని, పుట్టబోయే బిడ్డ మహాపరాక్రమవంతుడు అవుతాడు, అతని చెవులకు దేవతల తల్లి అతిథి అతిథికి ఉండేటటువంటి ఆ కుండలాలు ఇతని చెవులకు వస్తాయి. నా అనుగ్రహంతో నేను ఒక మహాశక్తివంతమైన ఒక కవచాన్ని అతనికి సహజంగానే ప్ర ప్రసాదిస్తాను. ఆ కవచాన్ని అతని శరీరానికి ఉంటుంది కాబట్టి ఎటువంటి అస్త్రశస్త్రాలు కూడా అతనిని గాయపరచలేవు. కాబట్టి ఒప్పుకోమని చెప్పిన తర్వాత ఆమె ఒప్పుకుంటుంది. కాబట్టి ఇతను పుట్టుకతోనే చెవులకు కుండలాలతో శరీరానికి సహజ సిద్ధమైన కవచంతో పుడతాడు ఆ బాలుడు. అతన్ని చూసిన తర్వాత కుంతి విలపిస్తూ ఉంటుంది, అయ్యో నేనెంత పాపిష్టిదాన్ని, నేను పెళ్లి కాకముందే ఈ కుమారుణ్ణి కన్నాను, నేను తీసుకొని వెళ్తే నా జనులు ఏమంటారని విలపిస్తూ ఉండగా సూర్యుడు ఒక తన మాయా చేత ఒక బంగారు ఒక భరిణను సృష్టించి ఆమెకి ఇస్తాడు. ఈ పెట్టెలో పెట్టి ఈ గంగానదిలో అతని వదిలేయి, అంతా మంచే జరుగుతుందని చెప్పి చక్కా పోతాడు. అప్పుడు కళ్ళు తుడుచుకున్న ఆ కుంతి ఎంతో బాధపడుతూ ఆ యొక్క అబ్బాయిని తీసి ఆ బంగారు పెట్టెలో పెట్టి ఆ గంగానదిలో వదిలివేస్తూ ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వెళ్ళిన ఆ యొక్క ఆ కడుపులో ఆ దానిలో పుట్టిన ఆ అబ్బాయి ధృతరాష్ట్ర మహారాజు దగ్గరగా సూతునిగా పనిచేస్తున్న మహారథుడనే ఒక సూతునికి కనబడుతుంది. ఆ సూతుడు దాన్ని తీసుకొని చూస్తే లోపల బంగారు కనకమయమై ఉన్న ఆ పెట్టె లోపల ఒక బాలుడు ఉండటాన్ని గమనించి తనకు సంతానం లేకపోవుట చేత మిక్కిలి విచారగ్రస్తుడై ఉండటం చేత తీసుకెళ్లి తన భార్య అయిన రాధకు దాన్ని ఇస్తాడు. ఆవిడ చూసి సంతానం లేని మనకి ఆ భగవంతుడి పుత్రుని ప్రసాదించాడు కాబట్టి బంగారంతో పాటు మన దగ్గరికి వచ్చాడు కాబట్టి ఇతని పేరు వసుసేనుడు అని పెట్టి పెంచుకుందామని చెప్పి వాళ్ళు అతనికి వసుసేనుడు అని నామకరణం చేసి పెంచుతూ ఉంటాడు. అతడే తన తల్లి పేరు ఆ రాధేయుడని, మునుముందు కర్ణుడని పేరు చేత గొప్ప పరాక్రమవంతుడై మహాభారతంలో వెలిగిపోతాడు. ఈ విధంగా వెలిగిపోతున్న క్రమంలో ఈ పాండురాజు రాజ్య పరిపాలన చేస్తూ ఉంటాడు కదా. మరి పాండురాజు కూడా పెళ్లి చేద్దామని భీష్ముడు నిశ్చయించుకొని ఉంటాడు. ఆ విధంగా ఉన్న తరుణంలో కుంతిభోజుడు కుంతికి స్వయంవరం ప్రకటిస్తాడు. మహా అప్సరస లాంటి అందం కలిగిన ఆ కుంతిని పెళ్లి చేసుకోవడానికి దేశ దేశాల నుంచి రాజులు వచ్చి ఆమె అందానికి దాసోహమని కూర్చుని పోతారు. అప్పుడు అదే స్వయంవరానికి ఈ యొక్క భీష్మ కుమారుడైన పాండురాజు కూడా వచ్చి ఆ వరుసలో కూర్చొని ఉంటాడు. ఆమె పూలమాల తీసుకొని అందరినీ తేరిపారా చూస్తూ ఉండగా రాజులందరి మధ్యలో రారాజుగా వెలిగిపోతూ సూర్యుడు కన సూర్యుడు కనుక తన తేజస్సు చేత మిగతా నక్షత్రాలని ఏ విధంగా కప్పివేస్తాడో ఆ విధంగా పాండురాజు తన తేజస్సు చేత మిగతా రాజులందరినీ కప్పివేసి ఈమెకు ఒక సింహంలా కనబడతాడు. విశాలమైన దేహం, అద్భుతమైన ముఖవర్చస్సు, సూర్యుని లాంటి తేజస్సు కలిగిన పాండురాజును చూసి ఆమె సిగ్గుపడుతూ అతని మెడలో పూలమాల వేస్తుంది. ఆ విధంగా కుంతి స్వయంవరంలో కుంతి పాండురాజును వరించిన తరువాత కుంతి భోజుడు ఆ పాండురాజుకి కుంతీదేవికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించి అత్తవారింటికి పంపిస్తాడు. ఆ విధంగా వచ్చిన కొంతకాలానికి భీష్ముడు పాండురాజుకి మరొక పెళ్లి చేయదలంచి భూమి మీద అత్యంత లోకసుందరిగా ఉన్న అమ్మాయిలు గుణవతి అయిన అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ విధంగా వెతుకుతూ ఉండగా మాద్రదేశాధీశుడైన శల్యుని సోదరి మాద్రి మహా అందగత్తె గుణవంతురాలని తెలిసిన తర్వాత తన సకల సైన్యాలని అలంకరించుకొని ఆ మాద్రదేశానికి వెళతాడు భీష్ముడు. అలా వెళ్ళిన తర్వాత ఈ పాండురాజు రాకను గమనించిన ఆ మాద్ర దేశాధీశుడైన శల్యుడు అతనికి ఎదురు వచ్చి సకల రాచమర్యాదలతో ఎదుర్కొని తీసుకెళ్లి అతన్ని కూర్చోబెట్టి సకల అర్ఘ్య పాదాలనిచ్చి అతన్ని అంటాడు, స్వామి మహారాజా, మీరు మా ఇంటికి రాక కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు భీష్ముడు అతనితో అంటాడు, ఓ శల్య, నీ ఇంట్లో మాద్రి అని నీ చెల్లెలు సర్వాంగ సుందరి ఒకటి ఉంది కదా, ఆమెను మా ఇంటి కోడలుగా పంపిస్తే పాండురాజుకు పెళ్లి చేస్తాను అంటాడు. అది విన్న ఆ యొక్క శల్యుడు, మీకన్నా గొప్ప అందగాడు కానీ గుణవంతుడు కానీ భాగ్యవంతుడు కానీ నాకెవరొస్తారు, కానీ మా ఇంటి పెద్దలు మా కులంలో ఒక ఆచారం ఉంది కదా, అది మీకు తెలిసే ఉంటది, తెలియకుండా అయితే రారు కదా, మరి నేను కుల కట్టుబాటు నేను విడనాడి ప్రవర్తించలేను, మాకు కన్యాశుల్కం తీసుకోవడం అలవాటు అంటాడు. దానికి ఆయన అది విన్న సంతోషించిన భీష్ముడు, కులకట్టుబాటు ఎప్పుడు తప్పకూడదు నాయన, కాబట్టి తీసుకో అని చెప్పి అతనికి మిక్కిలి బంగారు ఆభరణాలు, మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, రథాలు, గుర్రాలు, ఏనుగులు, ఈ విధంగా ఎన్నో విధాలుగా అతనికి కన్యాశుల్కం సమర్పించి మాదిరిని తీసుకు ఇవ్వమని అడుగుతాడు. అది తీసుకున్న ఆ యొక్క శల్యుడు మిక్కిలి సంతోషించి తన చెల్లెలైన మాద్రిని పాండురాజుకిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాడు. ఈ విధంగా పెళ్లి చేసిన క్రమంలో పాండురాజు కుంతి మాద్రితో సకల వైభోగంగా దాంపత్య జీవితం గడుపుతూ ఉంటాడు. ఆ విధంగా గడుపుతున్న క్రమంలో ఒక నెల రోజులు ఆ విధంగా వాళ్ళతో గడిపి సకల సుఖాలను అనుభవించిన తర్వాత రాజ్య విస్తరణ కాంక్ష కలిగిన వాడై అక్కడ నుంచి బయలుదేరాలని నిశ్చయించుకుని భీష్ముడి దగ్గరికి వెళ్ళి ధృతరాష్ట్ర రాజుకూడకంగా పాదాభివందనం చేసి ఈ విధంగా అంటాడు, మన రాజ్యానికి చుట్టూ శత్రువులు ఎక్కువైపోయారు కాబట్టి ఈ రాజ్య విస్తరణ కొనసాగించాలి, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అతడు అడుగుతాడు. ఆ విధంగా వెళ్ళిన తర్వాత పాండురాజు భీష్ముడు మిగతా పెద్దలకందరికీ నమస్కరించి వారి ఆశీస్సులను తీసుకొని ఏనుగులు, గుర్రాలు, రథాలతో కూడిన పెద్ద సేనతో కూడి అక్కడి నుంచి బయలుదేరుతాడు. పాండురాజు దేవకుమారుని వలె తేజోత్తముడైన వసుంధరను జయించాలని, అంటే ఈ భూమిని జయించాలని కోరికతో ఆనందంగా బలిష్టంగా ఉన్న ఒక సేనను తీసుకొని బయలుదేరి మిగతా రాజుల ఎందరి మీద దాడి చేస్తూ వెళుతూ ఉంటాడు. కౌరవ వంశ కీర్తిని వృద్ధి చెందించగల నరశ్రేష్ఠుడైన పాండురాజు ముందుగా అంతకు ముందే అపరాధం చేసి మిక్కిలి ఎంతో పాపాలు చేసి పాపాలు మూటగట్టుకుంటున్న దశార్ణ దేశంపై దాడి చేసి ఆ దశార్ణ దేశ రాజులను ఓడిస్తాడు. ఆ దశార్ణ దేశం మహా మహారాజు మహాపాపిష్టి, ఎంతో పాప పనులు చేస్తూ ఈ యొక్క భూమి మీద ఉండే సామాన్యులను పీడిస్తూ ఉంటాడు. కాబట్టి ముందుగా ఆ దశార్ణ దేశాన్ని ఓడించి దాన్ని వశం చేసుకుంటాడు. ఆ తర్వాత పాండురాజు వివిధ పతాకాలు, రథాలతో లెక్కలేనన్ని ఏనుగులు, గుర్రాలతోనూ పదాతులతోనూ రథాలతోనూ కోలాహలంగా ఉన్న సేనను మగధ దేశం మీదికి నడిపిస్తాడు. ఆ విధంగా అక్కడ ఎందరో రాజులకు కీడి చేసి ఎన్నో పాపాలు మూటగట్టుకొని ఉన్న ఆ మగధ దేశ రాజును అతని సొంత భవనంలోనే దాడి చేసి సంహరిస్తాడు. ఆ మగధ రాజ్యం ఎప్పుడు చూసినా పాపాలకు నిలయమయ్యే ఉంటుంది కాబట్టి ముందుగా అతన్ని సంహరిస్తాడు పాండురాజు. ఆ తర్వాత భూరి ధనాన్ని, వాహనాలను తీసుకొని మిథిలకు పోయి అక్కడ విదేహరాజును ఓడిస్తాడు. ఆ విధంగా కాశీరాజ్యంలో, సుహ్మ దేశంలో, పుండ్రరాజ్యంలో కూడా పాండురాజు తన బాహుబల పరాక్రమాలతో కురువంశస్థులకు ఎంతో గొప్ప కీర్తిని కలిగిస్తాడు. అరిందముడై బాణ సమూహం అనే రా జ్వాలలో ఆయుధాలను వెదజల్లుతున్న ఆ యొక్క పాండురాజు మంటలా మండుతుంటే ఆ యొక్క మంటలో ఎందరో కీటకాలన్నీ రాజులు వచ్చి పండి ఆ మంటలో పడి మాడి మసైపోతూ ఉంటారు. ఈ విధంగా సేనతో వెళుతున్న పాండురాజు సేనలకు ఎదురొచ్చి ఎందరో మహారాజులు ఓడిపోతారు, కొందరు చచ్చిపోతారు, కొందరు ఈ విధంగా ఓడిపోయి సకల ధన కనక వస్తు వాహనాలు అతనికి ఇచ్చి అతనికి సామంతరాజులుగా బతుకుతారు. ఈ విధంగా అతడు పూర్తి భూమండలాన్ని జయించి తిరిగి వచ్చి సకల ధన కనక వస్తు వాహనాలతో ఆ హస్తినాపురాన్ని చేరుకొని తను తీసుకువచ్చిన ఆ యొక్క ఆ ధన కనక వస్తు వాహనాలను, వివిధ బహుమానాలను తీసుకొచ్చి ధృతరాష్ట్రుకు భీమునికి సమర్పించి ఎంతో వినయంగా అక్కడ నమస్కరించి నించుంటాడు. ఈ విధంగా వచ్చిన ఆ వస్తువాహనాలను అన్నిటిని చూసి భూమండలాన్ని జయించుకొని వచ్చిన ఆ పాండురాజును చూసిన ఆ భీష్ముడు కళ్ళలోంచి ఆనంద బాష్పాలు రాలుస్తుండగా, బలి పాండురాజా, ఈ యొక్క కురువంశాన్ని అభివృద్ధి చేయగల మహావీరుడు పుట్టావని చెప్పి అతన్ని పరాక్రమానికి దాసోహంగా మలిచిన అతడు కౌగలించుకొని ఎంతో ఆనందిస్తాడు. ఈ విధంగా పాండురాజు తన యొక్క జైత్రయాత్రను ముగించుకొని వచ్చిన సందర్భంగా మనం ఇంతటితో ఈ వీడియోను స్వస్తి పలుకుతూ స్వస్తి, జై శ్రీకృష్ణార్పణమస్తు.